హలో ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే నేను ఒక కొత్త ఐడియాతో మీ ముందుకు వచ్చానండి. ఇది నేను ఈ టాప్ అయితే నేను meeshoలో పర్చేస్ చేశాను. ఈ ఎంటైర్ సెట్, ఇది 3 పీస్ సెట్. సో దీనికి పైజామా అండ్ టాప్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు. అండ్ దీనికి ఒకటి కాంట్రాస్ట్ కలర్లో దుపట్టా పేరప్ చేశారు. క్లాత్ వైజ్ అయితే it's better, like worth buying. And మనం పెట్టిన కాస్ట్కి అయితే క్లాత్ అయితే అఫోర్డబుల్గా అనిపించింది, లైక్ బాగుంది. అండ్ సో దీన్ని మనం ఆల్మోస్ట్ ఏంటంటే ఎప్పుడైతే బయటికి వెళ్తామో ఈ మధ్య ఏజియోలో కానీ, అజియోలో కానీ, meeshoలో కానీ మనం తీసుకున్న dresses one or other people ఎవరో ఒకరు మళ్ళీ వేసుకొని మనకు కనిపిస్తూ ఉంటారు కదా. సో అలా కాకుండా మనం కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని అనుకున్నప్పుడు, affordable ప్రైజెస్లో డ్రెస్సెస్ డిజైన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ఐడియా తప్పకుండా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈ దుపట్టానైతే నేను వేరే డ్రెస్సెస్కి పేరప్ చేసుకుంటాను ప్రస్తుతానికైతే. అండ్ ఎనీహో ఈ టాప్ అయితే ప్లెయిన్గా వచ్చింది కాబట్టి నేను దీనిపైన కాస్త డిజైనరీ పీస్ లాగా నాకు తెలిసిన ఫ్యాబ్రిక్ పెయింటింగ్ యూస్ చేసేసి నా దగ్గర ఉన్న కాంట్రాస్ట్ దుపట్టానైతే పేరప్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఒక రీల్ పోస్ట్ చేశాను కదా, trying my hands on fabric painting అని, అది ఈ టాప్ పైనేనండి. సో మీరు బిఫోర్ అండ్ ఆఫ్టర్ లుక్ అయితే డెఫినెట్గా చూస్తారు. ఇలా నేను ఫస్ట్ అయితే పెన్సిల్తో మార్క్ చేసుకొని కావాల్సిన డిజైన్ అయితే ట్రేస్ చేసుకున్నాను. లేటర్ that నేను ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ యూస్ చేసి నాకు నచ్చిన లైక్ నాకు వచ్చిన విధంగా దాన్ని పెయింట్ చేసేసి కొంచెం బీడ్ వర్క్ అయితే యాడ్ చేశానండి. చూసారు కదా లుక్ అయితే ఎలా ఉందో. ఆ ప్లెయిన్ టాప్ని అయితే నేను ఈ రకంగా కన్వర్ట్ చేశాను. సో బీడ్స్ అయితే యాడ్ చేయాలా వద్దా అని కన్ఫ్యూజన్ ఉండింది, కానీ ఎప్పుడో ఒకసారి వేస్తూ ఉంటాం కదా, సో కలర్ అయితే ఏం ఫేడ్ అవ్వదని అనుకొని నేను కొంచెం బీడ్స్ అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే బీడ్స్ యాడ్ చేసినాక లుక్ చాలా బాగుంది. సో చూసారు కదా, ఈ రకంగా నేను సింపుల్ డిజైన్ అయితే ఈ ప్లెయిన్ టాప్ పైన డిజైన్ చేసేసాను. అండ్ దీనికి నా దగ్గర ఉన్న కాంట్రాస్ట్ దుపట్టాని పేరప్ చేశాను. చూసారు కదా లుక్ ఎలా మారిపోయిందో. ఇది meeshoలో పర్చేస్ చేశారు అని మాత్రం ఎవరు అనుకోరు. సో మీరు కూడా ఇలా క్రియేటివ్గా ఆలోచించి affordable ప్రైసెస్లో డిజైనరీ డ్రెస్సెస్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే, ఇలాంటి ఐడియాస్ మీకు నచ్చినట్టయితే నెక్స్ట్ టైం నాకు కామెంట్ చేయండి, ఎలాంటి వీడియోస్ అయితే మీకు యూస్ఫుల్గా ఉంటాయి అనుకుంటున్నారో అదేవిధంగా నేను వీడియోస్ చేసి మీకు యూస్ఫుల్ అయ్యే విధంగా నేను కంటెంట్ని అయితే క్రియేట్ చేస్తాను. Thanks for watching. Please do subscribe.